రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదిన ఇరవై నాలుగేళ్ల అమెరికన్ యూట్యూబర్ మైఖేలో విక్టోరవిచ్ పొలియాకో ఒక కొబ్బరి బోండం, ఒక డైట్ కోక్ టిన్ పట్టుకుని అండమాన్ దీవుల్లో ఉండే నార్త్ సెంటినెల్ ఐలాండ్కు వెళ్ళాడు. అక్కడ ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నాడు. కొన్ని విజువల్స్ తీసుకున్నాడు. అక్కడి నుంచి కొంత ఇసుకను తీసుకున్నాడు. తిరిగి వస్తుంటే ఈ మైఖేలోని ఇండియన్ ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు మరొక ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో American missionary John Allen Chau North Sentinel ఐలాండ్కు వెళ్ళాడు. ఈ సెంటినల్స్ అందరినీ క్రైస్తవ మతంలోకి మార్చాలని చూశాడు. నవంబర్ పదిహేడు రెండు వేల పద్దెనిమిదిన జాన్ ఆ దీవిలోకి వెళ్ళాడు, కానీ తిరిగి రాలేదు. తనను తీసుకొచ్చిన సైలర్ మాత్రం జాన్ శరీరాన్ని సమాధి చేయడం చూశారు. ఇక్కడ మైఖేలో జాన్ చేసిన మేజర్ మిస్టేక్స్ ఏంటి? వీళ్ళిద్దరూ కూడా దీవుల్లోకి వెళ్లి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయలేదు, ఎవరినీ హర్ట్ చేయలేదు. ఇక్కడ మైఖేలోను అరెస్ట్ చేశారు, జాన్ అయితే ఏకంగా చంపేశారు. ఎందుకిలా? దీనికి ఆన్సర్ సింపుల్. అసలు ఆ దీవులోకి వెళ్లటమే నిషేధం. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఏడులో నార్త్ సెంటినల్ ఐలాండ్ను ట్రైబల్ రిజర్వ్గా ప్రకటించింది. అండ్ ఎవరైనా ఈ ఐలాండ్కు వెళ్ళటాన్ని కూడా నిషేధించింది. ఇక జాన్కు ఎందుకిలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూడాలి. అసలు ఈ నార్త్ సెంటినల్ తెగ ఎవరు? వాళ్ళు ఎందుకిలా ఒంటరిగా ఉండిపోయారు? బే ఆఫ్ బెంగాల్లో అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఉంటాయి. అవి మొత్తం ఐదు వందల డెబ్బై రెండు ఐలాండ్స్. ఇందులో ఒకటి నార్త్ సెంటినల్ ఐలాండ్. ఇదిగో ఈ ప్లేస్లో ఉంటుంది. సరిగ్గా చెప్పుకోవాలంటే అండమాన్ క్యాపిటల్ పోర్ట్ బ్లెయిర్కు అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనరల్గా వీళ్ల గురించి పెద్దగా సమాచారం లేదు. ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి యాభై నుంచి రెండు వందల మధ్యలో ఉంటారని అంటారు. రెండు వేల పదహారులో Anthropological Survey of India vulnerable tribal groups పేరుతో ఒక హ్యాండ్ బుక్ రిలీజ్ చేసింది. అందులో అరౌండ్ వంద నుంచి నూట యాభై దాకా పాపులేషన్ ఉంటుందని చెప్పింది. ఈ ట్రైబల్ హైట్ తక్కువగానే ఉంటారు, అరౌండ్ ఫైవ్ పాయింట్ త్రీ నుంచి ఫైవ్ పాయింట్ టూ ఈ హైట్లోనే ఉంటారని దూరం నుంచి చూసిన వాళ్ళు కొంతమంది చెప్పారు. ఈ ట్రైబల్స్ ఇప్పటిదాకా ఎవరితోనూ మాట్లాడింది లేదు. బయట ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు లేకుండా ఉన్నటువంటి అరుదైన ట్రైబ్స్లో ఈ సెంటినల్స్ కూడా ఒకరు. అండమాన్ దీవుల్లో ఐదు వందల డెబ్బై రెండు ఐలాండ్స్ ఉన్నా కానీ కేవలం పన్నెండు నుంచి పదిహేను ఐలాండ్స్ మాత్రమే టూరిస్టులకు యాక్సెసిబుల్. ఈ దీవుల్లో జార్వాస్, ఓంగ్, షాంపెన్ అండ్ నికోబార్స్తో సెంటినల్స్ కూడా బయట ప్రపంచంతో సంబంధం లేకుండా బతుకుతున్నారు. అసలు ఇప్పటిదాకా నిజంగానే ఎవరు ఈ సెంటినల్ ఐలాండ్కు వెళ్లలేదా? ఎవరైనా ట్రై చేసుంటే ఏం జరిగుండొచ్చు? ఇది నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి కొంత రీసెర్చ్ చేస్తే దీని వెనక చాలా చరిత్ర ఉంది. ఈ సెంటినల్స్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే పదిహేడు వందల డెబ్బై ఒకటికి వెళ్ళాలి. పదిహేడు వందల డెబ్బై ఒకటిలో ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన డిలిజెంట్ అనే నౌక హైడ్రోగ్రాఫిక్ సర్వే చేస్తూ ఉంది. అంటే సముద్రపు నేల, దీవులు, లోతులు మొదలైనవి మ్యాప్ చేయటమే వీళ్ల పని. అలా వీళ్ళు అనుకోకుండా మొదటిసారి ఈ సెంటినల్స్ ఐలాండ్స్కి వచ్చారు. ఆ ఐలాండ్పై దూరం నుంచి మంటలవి కనిపించడంతో ఆ షిప్లో ఉన్న హైడ్రోగ్రాఫర్ జాన్ రిచీ సెంటినల్ ఐలాండ్లో మనుషులున్నారని కన్ఫర్మ్ చేసుకుని మ్యాప్లో ఈ ఐలాండ్ను మార్క్ చేసుకున్నారు. కానీ దగ్గరకు వెళ్ళలేదు. మళ్ళీ నవంబర్ పద్దెనిమిది వందల అరవై ఏడులో, అంటే ఆల్మోస్ట్ వంద సంవత్సరాల తర్వాత నైనేవేహ్ అనే ఒక మర్చెంట్ షిప్ సముద్రంలో వచ్చినటువంటి తుఫాను కారణంగా దారి తప్పి ఈ ఐలాండ్ దగ్గరకు వచ్చి ఇరుక్కుపోయింది. ఆ షిప్లో అప్పుడు దాదాపు నూట ఆరు మంది ఉన్నారు. వాళ్ళు ఈ ఐలాండ్పై దిగి రెండు రోజులు అక్కడే ఉన్నారు. మూడో రోజు సెంటినలీస్ బాణాలు ఈటలతో దాడి చేశారు. షిప్ వాళ్ళు కూడా డిఫెండ్ చేసుకున్నారు. అప్పుడు బ్రిటిష్ రాయల్ నేవీకి చెందిన ఒక రెస్క్యూ బృందం వచ్చి బతికున్న వారిని రక్షించి తీసుకెళ్ళింది. ఈ సంఘటనతో ఒక విషయమైతే క్లియర్ అయింది, సెంటినల్స్కు ఐలాండ్ మీదకి ఎవరైనా వస్తే అస్సలు నచ్చదని. ఇది జరిగిన పదమూడు సంవత్సరాలకు అంటే పద్దెనిమిది వందల ఎనభైలో British officer Maurice Vidal Portman Andaman దీవులపై పరిశోధనలో భాగంగా నార్త్ సెంటినల్ ద్వీపాన్ని సందర్శించాడు. అతను ఒక చిన్న బృందంతో ద్వీపంపైకి వెళ్లి ఆరుగురు సెంటినలీస్ వారిని, ఇద్దరు పెద్దలు, నలుగురు పిల్లల్ని పట్టుకుని పోర్ట్ బ్లేయర్కి తీసుకెళ్లాడు. అప్పటి వరకు బయట ప్రపంచం తెలియదు వాళ్ళకి. మనలాగా వ్యాక్సినేషన్స్ అవి వేసుకుని ఉండరు, యాంటీబాడీస్ జనరేట్ అయి ఉండవు. సో వాళ్ళు మన ఎన్విరాన్మెంట్కు తట్టుకోలేకపోయారు. పోర్ట్ బ్లేయర్కు రాగానే ఆ ఇద్దరు పెద్దవాళ్లు చనిపోయారు. దీంతో మిగిలిన వారిని బహుమతులతో ఐలాండ్కు తిరిగి పంపారు. ఈ సంఘటన వారిలో బయట వారిపై భయాన్ని, శత్రుత్వాన్ని మరింత పెంచిందని భావిస్తారు. ఆ తర్వాత నుంచి పెద్దగా ఎవరూ ఆ ఐలాండ్ జోలికి వెళ్లలేదు. ఇండియాకు ఇండిపెండెన్స్ వచ్చాక పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక టీమును పంపారు. వీళ్ళు ఐలాండ్లోకి వెళ్లకుండా దాని చుట్టూ పరిశీలించి సెంటినలీస్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది అబ్జర్వ్ చేశారు. అప్పుడు కొన్ని గిఫ్ట్స్, కొబ్బరికాయలు, ఇనుప పాత్రలు, పండ్లు వంటివి అక్కడే వదిలేశారు. కానీ సెంటినలీస్ మాత్రం బాణాలతోనే ఆన్సర్ చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో Anthropological Survey of India director Triloknath పండిట్కు ఒక టీంనిచ్చి ఈ ట్రైబ్స్ను స్టడీ చేయమని చెప్పారు. వాళ్ళ ఐలాండ్ దగ్గరికి వీళ్ళు వెళ్ళగానే సేమ్ సీన్ రిపీట్, యారోస్తో దాడి చేశారు. ఇలా సెంటినలీస్ను స్టడీ చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై వరకు ట్రై చేశారు. కొబ్బరికాయలు అవి మధ్య మధ్యలో తీసుకునేవారు, ఇనుప పాత్రల్ని మాత్రం విసిరేసేవారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆంథ్రపాలజిస్ట్ మధుమాల చటోపాధ్యాయ ఒక టీంతో కలిసి ఐలాండ్కి వెళ్లారు. ఈమె లోపలికి వెళ్ళలేదు, కానీ ఒడ్డు దగ్గర నుంచి కొబ్బరికాయలు ఆఫర్ చేశారు. అప్పటిదాకా సెంటినలీస్ అంటే అగ్రెసివ్గానే రియాక్ట్ అవుతారని తెలుసు ప్రపంచానికి, యారోస్తో అటాక్ చేస్తారు ఇదే తెలుసు. కానీ ఫస్ట్ టైం వాళ్ళు కోపం కాకుండా సంతోషం చూపించారు. హ్యాపీగా మధుమాల దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు తీసుకున్నారు. ఇది చరిత్రలో ఒకే ఒక్కసారి సెంటినలీస్ అలా సాఫ్ట్గా రియాక్ట్ అవటం. ఆ తర్వాత నుంచి ఇండియన్ ప్రభుత్వం పెద్దగా ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. కానీ రెండు వేల నాలుగులో సునామీ వచ్చాక ఈ సెంటినలీస్ ఎలా ఉన్నారో చూద్దామని హెలికాప్టర్తో సర్వే చేశారు. ఐలాండ్ పైకి హెలికాప్టర్ రాగానే మళ్లీ అదే రియాక్షన్, బాణాలు పట్టుకుని రెడీ అయిపోయారు. రెండు వేల ఆరులో ఇద్దరు ఫిషర్మెన్ యాక్సిడెంటల్గా ఈ ఐలాండ్కి వెళ్లారు. ఆ ఇద్దరినీ కూడా వాళ్ళు చంపేశారు. ఇక వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం, American missionary John Allen Chau November రెండు వేల పద్దెనిమిదిలో క్రిస్టియానిటీని స్ప్రెడ్ చేయడానికి ఈ ఐలాండ్కి వెళ్ళాడు. ఫస్ట్ నవంబర్ ఫిఫ్టీన్త్న వెళ్ళాడు. అప్పుడు సెంటినలీస్ అటాక్ చేశారు. జస్ట్లో మిస్ అయి తప్పించుకున్నాడు. అయినా కూడా బుద్ధి రాలేదు. తన పని తన మతాన్ని ప్రపంచానికి వ్యాప్తి చేయటమేనని చెప్పుకుని నవంబర్ సెవెంటీన్త్న మళ్లీ వెళ్ళాడు.
ఈసారి తిరిగి రాలేదు. తన బాడీని ఒడ్డున పూడ్చిపెట్టడం జాన్ను తీసుకొచ్చినటువంటి ఫిషర్మెన్ చూశాడు. భారత ప్రభుత్వం ఈ ఐలాండ్పై నిషేధం విధించడానికి కారణం ఉంది. వాళ్ళు బయట వాళ్ళతో మింగిలవ్వలేరు. ఈ వాతావరణం వాళ్లకు పడదు. వాళ్ళ శరీరాలందుకు సిద్ధంగా ఉండవు. అంతెందుకు, మనలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి తుమ్మినా కూడా వాళ్ళ బాడీస్ ఎలా రియాక్ట్ అవుతాయన్నది డౌటే. అందుకే ఈ ఐలాండ్కు మూడు నాటికల్ మైల్స్ లోపలికి ఎవ్వరూ వెళ్లకూడదని నిషేధం విధించింది భారత ప్రభుత్వం. ఆర్ముడ్ పెట్రోల్ ఎప్పుడూ గస్తీ కాస్తూ ఉంటారు ఈ ఐలాండ్ చుట్టూ. ఇక్కడ ఫోటోగ్రఫీ కూడా నిషేధం. అందుకే మనకు వీళ్ల గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఉండదు. ఇంత జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకుంటూ వస్తుంటే వాళ్ళ జనాభా కంప్లీట్గా తగ్గిపోయింది. ప్రస్తుతానికి అరౌండ్ నూట యాభై నుంచి రెండు వందల మంది ఉండొచ్చు అంతే. ఇలా ఇంత సెక్యూర్డ్గా వాళ్లను భారత ప్రభుత్వం ఉంచుతుంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మైఖెలో విక్టోరవిచ్ పొలియాకో, ఒక అమెరికన్ యూట్యూబర్, ఒక ఇన్ఫ్లాటబుల్ బోట్ను వేసుకుని జీపీఎస్ సహాయంతో మార్నింగ్ టెన్ ఆ టైంలో వెళ్ళాడు. ముందుగా ఒక గంట పాటు ఆ ఐలాండ్ చుట్టూ తిరుగుతూ విజిల్ వేశాడు ఆ ట్రైబ్స్ను అట్రాక్ట్ చేయటానికి. తర్వాత సుమారు ఐదు నిమిషాల పాటు ద్వీపంపై ఉండి ఒక కొబ్బరికాయ మరియు ఒక డైట్ కోక్ క్యాన్ను అక్కడ వదిలిపెట్టాడు. ఇసుక శాంపిల్ తీసుకుని గోప్రో కెమెరాతో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. తర్వాత కాసేపు ఉండి వెళ్ళిపోయాడు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున మైకెలో అండమాన్ దీవులకు తిరిగి వచ్చినప్పుడు భారత పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. గోప్రో కెమెరాలో ఫుటేజ్ చూసి సెంటినల్ ఏరియాకు వెళ్ళినట్టుగా కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇప్పుడు అతను రిమాండ్లో ఉన్నాడు. Foreigners Act nineteen forty six, Protection of Aboriginal Tribes Regulation చట్టం, ఈ రెండూ కలుపుకొని కనీసం ఏడేళ్ల జైలు శిక్ష పడొచ్చు. సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ సంస్థ మైకెలో చేసిన పనిని తీవ్రంగా తప్పుబట్టింది. ఇది తన ప్రాణాన్ని, ఆ ట్రైబ్ ప్రాణాన్ని కూడా రిస్కులో పెట్టడమని చెప్పింది. ఎందుకంటే వీరికి రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది, అసలు ఉండకపోవచ్చు. సో ఈ రకంగా వాళ్లతో కాంటాక్ట్ అవటం చాలా ప్రమాదకరం. ఒక ట్రైబ్ మొత్తాన్ని రిస్కులో పెట్టడమే.